వరదలతో ఉత్తరప్రదేశ్ విలవిల్లాడుతుంది. ప్రధాన నదులన్నీ ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. గంగా, యమున, సరయూ నదులు ప్రమాద స్థాయిని దాటి ప్రవహిస్తూ లోతట్టు ప్రాంతాలను ముంచేస్తున్నాయి. ప్రయాగ్రాజ్లో నదీ పరివాహక ప్రాంతాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఇళ్లల్లోకి నీరు చేరింది. గంగా, యమున రెండు నదుల ఉధృతితో ప్రయాగ్రాజ్లో వరద విలయానికి జనజీవనం స్తంభించింది. కొన్ని ఏరియాల్లో అన్పాసులు పూర్తిగా మునిగిపోయాయి. పవిత్ర పుణ్యక్షేత్రం అయోధ్యలో సరయూ నది డేంజర్ మార్క్ను దాటి భయపడుతుంది. క్యాచ్మెంట్ ఏరియాలో భారీ వర్షాలు పడుతుండటంతో నదులన్నీ ఉగ్రరూపం దాల్చాయి. కేంద్ర జల సంఘం అధికారులు పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ నదీ పరివాహక ప్రాంత ప్రజలను, ప్రభుత్వ సిబ్బందిని హెచ్చరిస్తున్నారు. వరదలతో ఉత్తరప్రదేశ్ విలవిల్లాడుతుంది. ప్రధాన నదులన్నీ ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. గంగా, యమున, సరయూ నదులు ప్రమాద స్థాయిని దాటి ప్రవహిస్తూ లోతట్టు ప్రాంతాలను ముంచేస్తున్నాయి. ప్రయాగ్రాజ్లో నదీ పరివాహక ప్రాంతాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఇళ్లల్లోకి నీరు చేరింది. గంగా, యమున రెండు నదుల ఉధృతితో ప్రయాగ్రాజ్లో వరద విలయానికి జనజీవనం స్తంభించింది. కొన్ని ఏరియాల్లో ఎండ్పాస్లు పూర్తిగా మునిగిపోయాయి. పవిత్ర పుణ్యక్షేత్రం అయోధ్యలో సరయూ నది డేంజర్ మార్క్ను దాటి భయపడుతుంది. క్యాచ్మెంట్ ఏరియాల్లో భారీ వర్షాలు పడుతుండటంతో నదులన్నీ ఉగ్రరూపం దాల్చాయి. కేంద్ర జల సంఘం అధికారులు పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ నదీ పరివాహక ప్రాంత ప్రజలను, ప్రభుత్వ సిబ్బందిని హెచ్చరిస్తున్నారు. వరదలతో ఉత్తరప్రదేశ్ విలవిల్లాడుతుంది. ప్రధాన నదులన్నీ ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. గంగా, యమున, సరయూ నదులు ప్రమాద స్థాయిని దాటి ప్రవహిస్తూ లోతట్టు ప్రాంతాలను ముంచేస్తున్నాయి. ప్రయాగ్రాజ్లో నదీ పరివాహక ప్రాంతాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఇళ్లల్లోకి నీరు చేరింది. గంగా, యమున రెండు నదుల ఉధృతితో ప్రయాగ్రాజ్లో వరద విలయానికి జనజీవనం స్తంభించింది. కొన్ని ఏరియాల్లో ఎండ్పాస్లు పూర్తిగా మునిగిపోయాయి. పవిత్ర పుణ్యక్షేత్రం అయోధ్యలో సరయూ నది డేంజర్ మార్క్ను దాటి భయపెడుతుంది. క్యాచ్మెంట్ ఏరియాలో భారీ వర్షాలు పడుతుండటంతో నదులన్నీ ఉగ్రరూపం దాల్చాయి. కేంద్ర జల సంఘం అధికారులు పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ నదీ పరివాహక ప్రాంత ప్రజలను, ప్రభుత్వ సిబ్బందిని హెచ్చరిస్తున్నారు.